తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
సినీ ప్రముఖులు అంబానీ ఇంట ప్రీ వెడ్డింగ్ వేడుకకు చేరుకుంటున్నారు. షారుఖ్ ఖాన్ ఫ్యామిలీ, రణ్వీర్, దీపిక, రాణి ముఖర్జీ, ఆలియా భట్ దంపతులు ఇలా అపర కుబేరుడు అంబానీ పెళ్లింట్లో బాలీవుడ్ ప్రముఖులు సందడి చేస్తున్నారు. పెళ్ళా మజాకా అన్నట్లు అంబానీస్ కాంపౌండ్లో ఈ ప్రీ వెడ్డింగ్ వేడుక జరగనుంది. Anant Ambani weds Radhika Merchant pre wedding అదరహో రేంజ్లో షురూ అయింది. ఇది 1000 కోట్ల పెళ్లి అని చాలా మంది చెప్తున్నారు. 3 రోజుల పాటు జరిగే ఈ ప్రీ వెడ్డింగ్ కోసం అక్షరాల 1000 కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది అంబానీ ఫ్యామిలీ. ఎన్కోర్ హెల్త్ కేర్ అనే బిగ్గెస్ట్ ఇండియన్ ఫార్మా కంపెనీ అధినేతతో వియమందుతున్నారు బిగ్ అంబానీ. కాబోయే కోడలు రాధికా మర్చెంట్ ప్రొఫెషన్ రీత్యా క్లాసికల్ డాన్సర్. ఇప్పుడు తండ్రి వ్యాపారాల్లో భాగస్వామిగా మారి ఎన్కోర్ గ్రూప్ ఆఫ్ డైరెక్టర్స్లో సెటిల్ అయ్యారు. ఇప్పుడు 1000 కోట్ల పెళ్లి పందిట్లో సన్ ఆఫ్ అంబానీ చెయ్యందుకోబోతున్నారు. అంబానీ వారి పెళ్లి ముందస్తు వేడుకలకు ఇదే జబర్దస్త్ వేదిక. జామ్నగర్లోని రిలయన్స్ రిఫైనరీ గ్రౌండ్స్లో ఏర్పాటు చేసిన 3000 ఎకరాల బ్యూటిఫుల్ గార్డెన్, కోటి దాకా మామిడి చెట్లున్న ఈ అందమైన తోటలో అంబానీ వారి జంతు సంరక్షణశాల కూడా ఉంది. ప్రపంచవ్యాప్తంగా 2000 జంతువులకు అంబానీ వారు ఇక్కడ ఆవాసం కల్పించారు. 3 రోజుల పాటు షడ్ రుచులతో డిన్నర్లు సిద్ధం చేశారు అంబానీ వారు. పంచభక్ష పరమాణాలకు మించి అన్నట్లు 2500 దాకా వంటకాలతో వావ్ అనిపించేలా ఉన్నాయి ఇక్కడ. 3 రోజుల పాటు జరగనున్న 12 వేర్వేరు భోజనాల్లో ఈ వంటకాలు భోజన ప్రియులకే కాదు అందరినీ నోరూరించనున్నాయి. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటి అంటే 3 రోజుల పాటు వడ్డించనున్న వంటకాల్లో ఏ వంటకం కూడా రిపీట్ కాదు.